అయ్యో గిదిగా ఈ వార్త మనం ఖచ్చితంగా చూసుకోవాలి. చాలా వరకు దవాఖానాలకు, ప్రభుత్వ దవాఖానాలకు పోతే అక్కడ అసలే సౌకర్యాల మారత దేవుడు ఎరుగు, అక్కడ డాక్టర్లు కూడా చక్కగా టైంకి రారు. ఇప్పుడు దా విధానానికి చెక్ పెట్టే దిశగా ప్రభుత్వం ఆలోచిస్తుంది. వాళ్ళకు ఒక బ్రేకింగ్ అండ్ షాకింగ్ న్యూస్ డాక్టర్లకి, ప్రభుత్వ డాక్టర్లకి ఏదో చూద్దాం. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఆధార్ బేస్డ్ అటెండెన్స్ విజయవంతం కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా అమలుకు సిద్ధం. డిఎంహెచ్ఓల నుంచి ఉద్యోగుల ఆధార్ వివరాల సేకరణ, డుమ్మా కొట్టే ప్రభుత్వ డాక్టర్లకు చెక్ పెట్టేందుకు ప్రభుత్వం చర్యలు. పైలట్ ప్రాజెక్టుగా ఖమ్మం జిల్లాలో ప్రారంభం. ఆధార్ బేస్ తోటి అటెండెన్స్ తీసుకుంటారట ప్రభుత్వ ఆసుపత్రులలో డాక్టర్ల దగ్గర. ఏందో చూద్దాం ఒకసారి. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. సమయానికి డ్యూటీలకు రాని తరచూ డుమ్మాలు కొట్టే డాక్టర్ల సిబ్బందికి చెక్ పెట్టేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ దవాఖానాల్లో ఆధార్ ఆధారిత బయోమెట్రిక్ అటెండెన్స్ సిస్టమ్ను ఆభాసులు తీసుకొచ్చేందుకు సన్నాహకాలు చేస్తోంది. Director of health, T V V P, Telangana Vaidya Vidhana Parishad, AYUSH పరిధిలోకి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు మొదలు జిల్లా ఆసుపత్రుల దాకా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పద్దెనిమిది వందల డెబ్బై ఆసుపత్రులు ఉన్నాయి. వాటిలో పనిచేసే ముప్పై ఐదు వేల మంది వైద్య పారామెడికల్ సిబ్బందికి ఆధార్ ఆధారిత బయోమెట్రిక్ అటెండెన్స్ పద్ధతిని తీసుకొచ్చేందుకు కసరత్తు చేస్తున్నారు. మొదటి డైరెక్టర్ ఆఫ్ హెల్త్ పరిధిలో వచ్చే ఆసుపత్రులలో ఈ అటెండెన్స్ విధానాన్ని తీసుకురావాలని యోచిస్తున్నారు. సో ఆ తర్వాత వైద్య విధాన పరిషత్తు, doctor ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ పరిధిలోని ఆసుపత్రుల్లో అమలు చేయనున్నారు. ఇప్పటికే నేషనల్ మెడికల్ కౌన్సిల్ మెడికల్ కాలేజీలో ఆధార్ ఆధారిత అటెండెన్స్ విధానాన్ని ఉపయోగిస్తుంది. అదే విధానాన్ని రాష్ట్రంలోని ఆ ప్రభుత్వ ఆసుపత్రులు అమలు చేయాలని భావిస్తున్నారు. దీని ద్వారా డాక్టర్లు, పారామెడికల్ ఈ వాళ్ళకి సంబంధించిన అందరి వివరాలు కూడా సేకరించే అవకాశం అయితే ఉంది. సో అటెండెన్స్ ఆధారంగానే జీతాలు, ఆ జీతాలు కూడా అటెండెన్స్ ఆధారంగానే ఇస్తారట. ఒకసారి చూద్దాం. తెలంగాణ టెక్నాలజీ సర్వీసెస్ సహకారంతో అటెండెన్స్ విధానాన్ని తీసుకొస్తున్నారు. ఇప్పటికే జిల్లాల్లో డిఎంహెచ్ఓల ద్వారా ఉద్యోగుల ఆధార్ వివరాలను డైరెక్టర్ ఆఫ్ హెల్త్ అధికారులు సేకరిస్తున్నారు. డైరెక్టర్ ఆఫ్ హెల్త్లో ఎనిమిది వందల అరవై ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, టీవీవీపీ పరిధిలో నూట యాభై ఆరు, ఆయుష్ పరిధిలో ఎనిమిది వందల నలభై కేంద్రాల్లో అమలు చేయనున్నారు. ఉద్యోగి ఆధార్ నెంబర్ ఆధారంగా ఐడిని కేటాయిస్తారు. ఐడి ద్వారా ఉద్యోగి అటెండెన్స్ వివరాలను చెక్ చేసుకోవచ్చు. హాజరు వివరాల ఆధారంగా జీతాలు చెల్లించేలా ప్లాన్ చేస్తున్నారు. అటెండెన్స్ వివరాలను మంత్రి, డిఎంఈ, డిహెచ్ సెక్రటరీ, కలెక్టర్లు, డిఎంహెచ్ఓలు లాగిన్ చేసి వివరాలను పరిశీలించే వీలు ఉండేలా యాప్ను అయితే రూపొందిస్తున్నారు. ఈ అటెండెన్స్ విధానం ద్వారా ప్రభుత్వ ఆసుపత్రుల్లో డాక్టర్లు, సిబ్బంది సమయానికి రెగ్యులర్గా వస్తారని భావిస్తున్నారు. దీంతో ప్రభుత్వ దవాఖానలో వైద్య సేవలు అనేది అందుతాయని చెప్పేసి అయితే భావిస్తున్నారు. డాక్టర్లపై ఎన్నో ఫిర్యాదులు ఉన్నాయి గతంలో. మరి ఏం ఫిర్యాదులు ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇటీవలే మంత్రి దామోదర రాజనరసింహ గాంధీ హాస్పిటల్ తనిఖీ చేశారు. అక్కడ రిజిస్టర్లను పరిశీలించి చాలామంది డాక్టర్లు డ్యూటీకి రాలేదని గుర్తించారు. మరికొంతమంది ఎలాంటి సమాచారం లేకుండానే డుమ్మా కొట్టారని నిర్ధారించారు. అలాగే జిల్లాల్లో సైతం కలెక్టర్లు, ఇతర అధికారులు కూడా తనిఖీలు వెళ్ళినప్పుడు ప్రధానంగా డాక్టర్లు, సిబ్బంది సమయానికి రాకపోవడం, డుమ్మాలు ఎక్కువ కొడుతున్నారనే ఫిర్యాదులు వచ్చాయి. దీంతో వాటికి చెక్ పెట్టేందుకు ఆధార్ ఆధారిత బయోమెట్రిక్ అటెండెన్స్ సిస్టమ్ తీసుకురావాలని మంత్రి దామోదర్ రాజనరసింహన్ అయితే అధికారులను ఆదేశించారు. ఇందులో భాగంగా ఖమ్మం జిల్లాలో పైలట్ ప్రాజెక్టుగా కొన్ని ఆసుపత్రుల్లో అమలు చేశారు. ఇక్కడ విజయవంతం కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని నిర్ణయించారు. ఈ చర్యతోనైనా ప్రభుత్వ ఆసుపత్రుల్లో మార్పులు వస్తాయని అధికారులు. సో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ నిర్ణయం మేరకు అందరికీ ఆధార్ బేస్డ్ అటెండెన్స్ తీసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇది ఒక గొప్ప నిర్ణయం. ప్రభుత్వ దవాఖానాలో పారదర్శకత పెరుగుతుంది, డాక్టర్లు కూడా ఖచ్చితంగా సమయానికి ఉండే అవకాశం ఉంది. సో చూడాలి మరి ఇది ఎట్లా కొనసాగుతుంది అనేది.